Hello, welcome to my channel. గత పది పన్నెండు రోజులుగా ఉభయ గోదావరి జిల్లాల్లోని ప్రజల్ని భయకంపితులను చేస్తున్న ఒక పెద్ద పులి ఈ రోజు కూడా పట్టుబడడం జరగలేదు. ఒక వారం రోజుల పాటు పశ్చిమ గోదావరి జిల్లాలోని Buttayagudem, Koyyalagudem ఈ మండలంలోని గ్రామాల్లోని ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా చేయడం జరిగింది. దాదాపు పన్నెండు పశువుల్ని చంపివేయడం కూడా జరిగింది. ఆ తదుపరి అటవీ శాఖ అధికారులు చాలా భారీ ఎత్తున ఆ పులి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కాకపోతే ఆ పులి అడవిలోకి వెళ్ళిపోవడం జరిగింది. సరే, అడవిలోకి వెళ్ళిపోయింది కదా అని చెప్పి కొంతవరకు ఆ ప్రాంతంలో ఉన్న రైతులు, గ్రామస్తులు ఊపిరి పీల్చుకోవడం జరిగింది. కాకపోతే అక్కడి నుంచి ఈ పెద్ద పులి తూర్పుగోదావరిలోకి ప్రవేశించి ఏకం Rajahmundry టౌన్ శివారులోకే వచ్చి వేయడం జరిగింది. ఇప్పుడు రాజానగరం పరిసర ప్రాంతాల్లో ఉన్నదని చెప్పి మనకు సమాచారం వస్తుంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం రాజానగరం దగ్గర ఒక పాడుపని ఇంట్లో పులి గాండ్రింపులు వినిపిస్తున్నాయని చెప్పి అక్కడ ఉన్న స్థానికులు తెలియజేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఈ పులిని పట్టుకోవడానికి చాలా తీవ్రంగా అటవీశాఖ అధికారులు పది పన్నెండు రోజుల పాటు ఈ డ్రోన్ కెమెరాలని, బోన్ని పెట్టించి చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేయడం జరిగింది. కాకపోతే ఆ పులి ఈ అటవీశాఖ అధికారులకి చిక్కలేదు. దీనితో ప్రస్తుతం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. అదేమిటంటే ఈ పెద్ద పులికి మత్తు ఇచ్చి ఆ మత్తు ఇంజక్షన్లోని దాన్ని తీసుకువెళ్ళి అడవిలోనే వదిలివేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించిన అనుమతుల్ని పై అధికారుల నుంచి వాళ్ళు పొందడం జరిగింది. ప్రస్తుతం ఈ మత్తు మందు ఇచ్చి పులిని పట్టుకునే దాంట్లో నిష్ణాతులైనటువంటి కొంతమంది వ్యక్తుల్ని పూణే నుంచి, ఢిల్లీ నుంచి రప్పించడం జరిగింది. వాళ్ళు ఈ పులికి మత్తు మందు ఇచ్చి ఎలాగైనా సరే దాన్ని బోన్లో బంధించి తీసుకెళ్లి అడవిలో వదిలేసేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ఈ పులి ఈ మత్తు మందు ఇంజక్షన్ ఎలా ఇస్తారు? ఆ మత్తు మందు ఇంజక్షన్కి పులి నిజంగా మత్తులోకి వెళ్ళిపోతుందా? ఏ పరిధిలో ఇవ్వాలి? ఇటువంటివన్నీ చాలా వరకు ఈ నిపుణులు ఆలోచించి దానికి ఎంత డోసులో మత్తు మందు ఇవ్వాలి, దాన్ని యాక్చువల్గా ఈ గన్తో షూట్ చేయడమో ఇంజక్షన్ని ఏదో వాళ్ళ కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతుల ప్రకారం చేసి పులిని పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ఈ పులి Rajahmundry హైవే మీద కూడా కనబడిన దృశ్యాలు మనకి సామాజిక మాధ్యమాల్లోనే హల్చల్ చేయడం చూస్తూనే ఉన్నాం. చూద్దాం ఈ పులి ఎప్పటికి పట్టుబడుతుందో. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.